హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు మటను గోంగూర మెంతికూర వేసి చేస్తే సూపర్ ఉంటుంది అనమాట. ఈరోజు మటన్ స్పెషల్లో గోంగూర, ఎర్ర గోంగూర, పుదీనా సారీ మెంతికూర వేస్తున్నాను. అయితే ముందుగా గిన్నె పెట్టేశాను, కుక్కర్ గిన్నె. ఆయిల్ పోసేసుకుందాము. ఆయిల్ ఒక 5 చిట్లు పోస్తాను, లేదు సారీ 4 చిట్లే పోద్దాము. ఆనియన్స్ ఒకటి, పచ్చిమిర్చి తాలింపులు వేసేస్తాను. అల్లం వెల్లిపాయ పేస్టు, ఇంట్లోనే నూరి ఉంచిన అల్లం వెల్లిపాయ పేస్టు, అలాగే పసుపు ఒక చెంచాడు, మెంతికూర 2 కట్టలు తీసుకున్నాను, బాగా కడిగి రెడీగా ఉంచాను. ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టేయాలి. పెట్టేసి మంచిగా ఇది అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకొని చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా తయారు చేసుకోండి మీరు. ఓకే, ఇది ఒక 2-3 నిమిషాలు అన్నమాట. చక్కగా మగ్గాలి ఆకు. ఈ మెంతికూర ఆకు అన్నమాట చక్కగా మగ్గితే చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఆ మగ్గినప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది, అది గమనిస్తే చాలు మీరు. మెంతికూర ఆకు మగ్గుతుంది. నేనైతే ఒక హాఫ్ కిలోనే తెప్పించాను మటను. మంచిగా కడిగేసాను శుభ్రంగా. ఏంటంటే ఇది హాఫ్ కిలో మాకు సరిపోయిద్ది మంచిగా. ఇది ఏమంటారు, నల్లిబొక్క ఏమో అదే కావచ్చు. ఒక హాఫ్ కిలోనే అనమాట. హాఫ్ కిలోలో 2 కట్టల గోంగూర, 2 కట్టలు మెంతికూర, ఒక్క టమాటా, సింపుల్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా తయారు చేయండి. మెంతికూర ఉడుకుతుందనమాట. మెంతాకు చూసేద్దాము. చూసారు కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు మటన్ అనమాట కడిగి ఉంచాను కదా, వేసేద్దాము తాలింపులో. వేసేసి అంతా ఒకసారి కలుపుకోవాలి మనం. కలిపేసాను కదా, ఒక్క నిమిషం అనమాట మూత పెట్టేసి ఒకసారి ఆ ఫ్లేవర్ అంతా దీన్ని పట్టేలాగా ఉడికిద్దాం. మూత తీసేసి ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. వాటర్ అనమాట ఒక 3 గ్లాసులు అయితే పోస్తున్నాను. ఫస్ట్ 2 పోసాను. ఒకసారి అంతా కలుపుకోవాలి.
తర్వాత ఇంకా కొంచెం పోస్తున్నాను, చాలు. 2 గ్లాసులన్నర అయితే పోసేసాను. పోసేసి మూత పెట్టేసి చక్కగా ఉడకనివ్వాలి. మరుగుతుంది చూసారు కదా. ఇప్పుడు అనమాట ఉప్పు వేసుకుందాం. మంచిగా మరిగేటప్పుడే ఉప్పు వేస్తే ముక్కకు మంచిగా పట్టిద్ది. సరిపడా వేసుకోవాలి. నేనైతే ఒక 2 చెంచాలు అయితే వేసాను. మంచిగా అదే కలుస్తుంది, కలపాల్సిన అవసరం లేదు. మళ్ళీ మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే మంచిగా ఈ ఉడకనిస్తాను అనమాట, ముక్కకి ఉప్పు పట్టేటట్టుగా. కూర మటన్ మరుగుతుంది కదా, ఇప్పుడు అనమాట గోంగూర 2 కట్టలే అనమాట వేస్తున్నాను. రెండే ఎర్ర గోంగూర, అలాగే టమాటా అనమాట. ఒకటే లావు టమాటా, లేకుంటే చిన్నవి ఒక 2 తీసుకోండి. నేను పెద్దది ఒకటే లావు తీసుకున్నాను. అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు అనమాట కారం అనమాట. ఉప్పు సరిపడా వేసాం కాబట్టి కారము ఒక 5 స్పూన్లు వేసుకుందాం. 2, 3, 4, 5 చాలు. 5 స్పూన్లు వేసేసాను. వేసేసి మూత పెట్టేయాలి. మూత పెట్టేసి కదలకుండా ఒక 5 నిమిషాలు బాగా మరగనివ్వాలి. టమాటా, గోంగూర, కారం అన్నీ ముక్కలకు పట్టేలాగా చాలా మంచిగా ఉంటుంది అనమాట రుచి. మూత తీయకోకుండా చక్కగా ఉడకబెట్టేయాలి 5 నిమిషాలు, అప్పుడు చాలా బాగుంటుంది. కూర ఒకసారి చూద్దాము. చూసారు కదా, చక్కగా ఉడుకుతుంది అనమాట. కారం అంతా కలిసింది మటన్కి. నేనేంటంటే గోంగూర వేస్తే కొంచెం చారు చారుగానే ఉంచుతాను, ఎందుకంటే చల్లబడ్డాక చిక్కబడిపోయింది వెంటనే. అందువలన నేను కొద్దిగా చారుగానే ఉంచుతాను అనమాట ఎప్పుడైనా గోంగూర వేస్తే. ఇంకొద్దిసేపు అయితే మరగనిస్తాను. టమాటా ముక్కలు కూడా ఉడికేసినాయి మంచిగా. ఇంకొక 10 నిమిషాలు అయితే నేను మరగబెడతాను. ఫైనల్గా కూర చూసేద్దాము. చూసారు కదా, చిక్కబడిపోయింది అనమాట. మంచిగా దగ్గరకు వచ్చేసింది కూర. చూసారు కదా, చిక్కగా వచ్చేసింది. మాకైతే చాలా ఇట్లా. ఇప్పుడు అనమాట మసాలా వేసుకుందాము. ఇంట్లో.